Hi friends, welcome back to REKHA RAJU YouTube channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. సమ్మర్ హాలిడేస్ అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా స్కూల్ రీఓపెనింగ్ అవ్వడానికి ఇంకా 4 డేస్ ఉందండి. నేను మా వెస్లీకి యూస్ఫుల్ అవుతుందని చెప్పి బ్లాక్ బోర్డ్ వాల్ స్టిక్కర్ అయితే తీసుకున్నాను. ఇది చాలా క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఎందుకు తీసుకున్నానంటే మా కిడ్స్ ఇద్దరు గోడల్ని ఆ పెన్సిల్తో, కలర్ పెన్సిల్స్తో గీతలన్నీ గీస్తున్నారు. అందుకని చెప్పి వాళ్ళు గోడ మీద గీయకుండా ఉండాలి అంటే ఒక బ్లాక్ బోర్డ్ని పెడితే బాగుంటుందన్న ఐడియా అయితే నాకు వచ్చింది. సో ఐడియా రాగానే నేనైతే meshoలో సెర్చ్ చేశాను. రీజనబుల్ కాస్ట్ అండి, క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇది 140 రూపీస్ అయితే పడింది. మా ఇద్దరు కిడ్స్ చాలా బాగా రాసుకుంటున్నారు. ఫస్ట్ డేనే అంత హడావుడి చేశారు, కానీ నెక్స్ట్ డే నుంచి అయితే అసలు దాని వైపు చూడను కూడా చూడట్లేదు. కానీ గోడల మీద అయితే పెన్సిల్స్తో రాయడం అయితే తగ్గింది. అంటే గోడలన్నీ పాడైపోయాక నాకైతే ఈ ఐడియా వచ్చింది. ఒకవేళ ముందే వచ్చుంటే గోడ నీట్గా ఉండేదేమో. మా వెస్లీ ఏబిసిడీలు అన్నీ రాసుకుంటుంది. ఇది వర్క్ ప్రాక్టీస్ చేయడానికి యూజ్ అవుతుంది. ఎగ్జామ్స్ టైంలో టైం టేబుల్ రాయడానికి యూజ్ అవుతుంది. ఇంకా వాళ్ళకి నేర్పించడానికి కూడా యూజ్ అవుతుంది అని చెప్పి నేను ఇదైతే తీసుకున్నాను. ఇది మనం ఎక్కడైనా పేస్ట్ చేసుకోవచ్చు. అంటే బెడ్రూమ్లో పేస్ట్ చేసుకోవచ్చు, హాల్లో పేస్ట్ చేసుకోవచ్చు. మనకి కన్వీనియంట్గా మనం ఎక్కువ ఎక్కడ ఉంటామో, ఎక్కువ ఎక్కడ స్పెండ్ చేస్తామో అక్కడ పేస్ట్ చేసుకుంటే యూస్ఫుల్ అవుతుంది. మేము ఎక్కువ హాల్లోనే ఉంటాం కాబట్టి ఇంకా నేను హాల్లోనే అది పేస్ట్ చేయడం జరిగింది. ఇది వాల్కే కాదు, మనకి doors back side, door front side కూడా దీన్ని పేస్ట్ చేసుకోవచ్చు. ఇంకా నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తే కొంచెం సబ్స్క్రైబ్ చేయండి. నాకు సబ్స్క్రైబర్స్ అయితే లేరు. ప్రజెంట్ నాకు 435 మెంబర్స్ అయితే ఉన్నారు. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన మీ అందరికీ చాలా చాలా thanks అండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తే కొంచెం సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబర్స్ మెయిన్ అండి. సబ్స్క్రైబర్స్ ఉండినాక అప్పుడు వీడియోస్ చేస్తే మనకి యూస్ఫుల్ అవుతుంది. సో అందుకని చెప్పి నేను వీడియోస్ చేయడం అయితే తగ్గించాను. షార్ట్స్ అయితే పెడుతున్నాను అప్పుడప్పుడు. అవి కూడా 1000 వరకు రీచ్ అవుతున్నాయి, కానీ అంతకు మించి అయితే రీచ్ అవ్వట్లేదు వ్యూస్.
నాలా ఎవరైనా కొత్త ఛానల్ పెడితే కొంచెం సపోర్ట్ చేయండి. మా ఇద్దరు కిడ్స్ అయితే చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఎవరైనా చిన్నపిల్లలు ఉంటే ఇంట్లో ఇటువంటివి యూస్ఫుల్ అవుతాయి, తీసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్?